snacks కైనా tiffin టైంకైనా ఈ మైసూర్ బోండా అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా ఇంట్లో ఎలా చేసేసుకోవాలో క్విక్గా చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు వరకు నేను పెరుగు తీసుకుంటున్నాను. ఇది బాగా పులిసిన పెరుగు, కంపల్సరీ పులవాలని ఏం లేదండి, కొంచెం కమ్మగా ఉంటే కూడా సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు సోడా, అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా తీసుకొని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేస్తున్నాను, ఉండలు లేకుండా పెరుగు అనేది. కలిపేటప్పుడే మనకు అక్కడక్కడ బుడ్డలు బుడ్డలుగా బాగా పొంగినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే నేను పెరుగు తీసుకున్నానో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు మైదా తీసుకున్నానండి. కొంచెం కొంచెంగా నీళ్ళు వేయండి, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి బోండా అనేది అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఫింగర్స్ పెట్టి కలపడం వల్ల ఏంటంటే మధ్యలో గ్యాప్స్ ఏర్పడి మనకి బోండా అనేది బాగా స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయల చీలికలు, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని మరోసారి బాగా కలిపేసి పక్కన ఒక రెండు అవర్ల పాటు పక్కన పెట్టేశాను. ఇప్పుడు మరోసారి ఇలా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత చెయ్యి బాగా తడి చేసుకోవాలి, లేకపోతే చేతికి అతుక్కుంటూ ఉంటుంది పిండిని. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని మనం బాగా వేడైన ఆయిల్లో ఇలా కొంచెం కొంచెం వదులుకోవాలండి. మీకు షేప్ అటు ఇటు వెళ్ళినా సరే మీకు కాలేసరికి రౌండ్గానే వచ్చేస్తుంది. ఎక్కువ కదపకండి, ఒక నిమిషం పాటు అలా వదిలేసి వదిలేస్తే అదే పైకి వచ్చేస్తాయి అన్నమాట బోండా అనేది కాలిన తర్వాత. ఇలా మెల్లిగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ అండి చేయడం అయితే. మీరు నైట్ కూడా కలిపి పెట్టుకొని పిండి మార్నింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట.
Mysore bonda.
దీనికి నేను kobbari chutney చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.